నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే నూతన గృహ నిర్మాణం, దాన్ని గృహారంభం అని అంటాం. ఇంకా దీన్ని పూర్వకాలంలో అయితే వీటిని అంటే ఈ యొక్క గోతులు అనేది త్రవ్వటం అని పిలుస్తుంటారు. స్తంభ ప్రతిష్టాపన అని కూడా అంటాం. అలాగే శిలాన్యాసం అని అంటాం, నూతన శిలా ప్రతిష్టాపన అంటాం, శంకుస్థాపన అంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే ఇదంతా కూడా రకరకాలుగా ఇలా పిలుస్తూ ఉంటారన్నమాట. ఏదేమైనా ఇవన్నీ కూడా దీని ఉద్దేశం ఏంటంటే దీనికి అర్థం గృహ నిర్మాణానికి అర్థాలన్నమాట ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం గృహ నిర్మాణం చేస్తున్నప్పుడు కూడా చక్కగా అన్ని రకాలుగా చూసి మంచి బలమైనటువంటి ముహూర్తాన్ని నిర్ణయించుకోవాలి. కలస చక్రశుద్ధి, వృషభ చక్రశుద్ధి ఇటువంటివి అన్నీ చక్కగా అన్ని పొంతనలు చూసి, తారాచంద్రబలాలు చూసి మంచి బలమైనటువంటి సుముహూర్తాన్ని నిర్ణయించుకోవాలన్నమాట. అలా కాని పక్షంలో మనం నిర్మిస్తున్నటువంటి గృహాలు మధ్యలో నిలిచిపోవటం, లేదనుకుంటే కాస్త ఆలస్యం అనేది జరుగుట, లేదంటే ఏదైనా వివాదాల్లో కూరుకొనుట, ఇంకా రోగబాధలు ఇటువంటివి, లేదనుకుంటే నిర్మాణం ప్రారంభించిన తర్వాత కుటుంబంలో ఏదైనా విచారాలు ఏర్పడటం, భార్యాభర్తల మధ్యన సరైనటువంటి సఖ్యత అనేది లేకపోవటం ఇలా జరుగుతుంది. అంచేత బలమైనటువంటి సుముహూర్తాన్ని నిర్ణయించుకోవటం మంచిది. అయితే ఇక్కడ మనం ఈ యొక్క చాంద్రమాస ఫలితాల్ని, సౌరమాస ఫలితాల్ని రెండింటిని కూడా ఒకసారి పరిశీలన అనేది చేద్దాం. అంటే ఇక్కడ మనకి చాంద్రమాస ఫలితాలు ఏం చెప్తున్నాయి గృహ నిర్మాణం చేసుకుంటే, అలాగే సౌరమాస ఫలితాలు ఏంటి చెప్తున్నాయి అనేది చూద్దాం.
ఇక్కడ చైత్రమాసంలో గృహారంభం గావిస్తే ధనహాని, వైశాఖ మాసమైతే శుభం, జ్యేష్ఠ మాసమైతే మరణ భయం, ఆషాఢ మాసం ఈ యొక్క పశువులకి కీడు అని, శ్రావణ మాసం అయితే చక్కగా పుత్రవృద్ధి అని, భాద్రపద మాసంలో ఏవైనా కొన్ని రోగాలు సంభవించే అవకాశాలు ఉన్నాయని, ఆశ్వయుజ మాసంలో కలహాలు, కార్తీక మాసం అనేది శుభం అని చెప్తుంది మనకి చాంద్రమాస ఫలితాలని. మార్గశిర మాసం అయితే భయం, ఈ యొక్క పుష్యమాసం అగ్నిభయం, మాఘమాసం సకల సంపదలు, ఫాల్గుణ మాసం అయితే అన్ని రకాలుగా రత్నలాభములు కలుగును అని చెప్తున్నారు. ఈ గృహ నిర్మాణం చేస్తున్నప్పుడు కూడా మనం గురు శుక్ర మౌఢ్యములు అనేవి లేని శుభ సమయం చూడాలి. వైశాఖ, శ్రావణ, కార్తీక, మాఘ, ఫాల్గుణ మాసం కానీ మనం ఈ యొక్క గృహ నిర్మాణం గావించినట్లయినా ధన పుత్రభోగ భాగ్యములు అనేవి కలుగుతాయని చెప్తున్నారు. ఇక సౌరమాస ఫలితాల్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. అంటే ఈ సౌరమాస ఫలితాల్ని మనం ఎలా నిర్ణయిస్తాం అని చూస్తే, సూర్యుడు సంచరిస్తున్నటువంటి రాశిని అనుసరించి ఈ ఫలాల్ని మనం చూస్తాం అన్నమాట. సూర్యుడు మేషరాశిలో ఉంటే మనం ఇటు పూర్వం చెప్పుకున్నాం కదా, అది మేషమాసమని. వృషభ రాశిలో ఉన్న అది వృషభమానమని చెప్పుకుంటాం. అయితే ఈ సౌరమాస ఫలితాల్ని చూద్దాం. మేషమాసం అయితే భయం, వృషభ మాసమైతే ధనలాభం, మిథున మాసమైతే మరణం, కర్కాటక మాసమైతే పశునాశనం, సింహమాసమైతే పుత్రవృద్ధి, కన్యమాసమైతే రోగములు, తులమాసమైతే సౌఖ్యములు, వృశ్చిక మాసమైతే ధనవృత్తి, ధనుర్మాసమైతే మహాహాని, మకర మాసమైతే అగ్నిభయం, కుంభమాసమైతే రత్నలాభములు, ఇక మీనమాసమైతే సర్వభయము. అంచేత సూర్యుడు స్థిర రాశులు అంటేవి వృషభ, సింహ, వృశ్చిక, కుంభరాశులందు సూర్యుడు ఉన్నట్లయితే అవి చాలా శ్రేష్టమైనటువంటివి. ఇక చరరాశుల్ని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే మేష, కర్కాటక, తుల, మకర ఈ రాశులందు సూర్యుడు ఉండగా ఇవి మధ్యమములు. మిగిలినవి ఈ స్థిర ఇక చర కాకుండా ఈ రెండింటిని అనుసరించి ఉన్నటువంటివి చూసినట్లయితే దీన్ని ద్విస్వభావ గల రాశులు అంటాం. అయితే ఈ స్వభావం గల రెండు రాసులు ఏంటి? మిథునం, కన్య, ధనుస్సు, మీన ఈ రాసులందు సూర్యుడుండగా ఇది శ్రేష్టమైనది కాదన్నమాట. అంచేత ఈ మాసంలో ఈ యొక్క గృహాలు అనేవి నిర్మాణం అనేది చేయకపోవటం మంచిది. ఇది ఈ విధంగా మనం ఈ యొక్క సౌరమాసాల్ని చూసుకోవాలి. ఇప్పుడు తెలుసుకున్నాం కదా, చంద్రమాస ఫలితాలను చూసాం, అలాగే సౌరమాస ఫలితాలను కూడా మనం పరిశీలన అనేది చేసాం. అందుకే బలమైనటువంటి మంచి లగ్నం గ్రహస్థానాల్ని వీక్షించి పరిశీలించిన మేరకే ఈ యొక్క గృహ నిర్మాణ గృహారంభ ముహూర్తాల్ని నిర్ణయించుకోవటం శ్రేష్టమన్నమాట. మిత్రులకి ఎటువంటి సందేహం ఉన్నా చక్కగా కామెంట్లో తెలియచేయండి. మీ సందేహాల్ని తప్పకుండా తీరుస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.